కుర్చీలో ఇంత సౌకర్యంగా ఉంది, అందుకే రాజుగారు కుర్చీ దిగడానికి ఇష్టపడరేమో.
ఈ సుబ్బడిగాడు ఏం చేస్తున్నాడో ఏంటో, నేను బయటికి వెళ్ళా, ఇంటికి రారా కొద్దిసేపు ఆగని చెప్పా, వచ్చాడో లేదో.
ఎంత సుఖంగా ఉంది. కుర్చీ.
ఏమంటే సుబ్బారావు
అయ్యగారు సారీ, అది కాదండి, అంటే కుర్చీ క్లీన్ చేస్తున్నా.
బాగుంది ఏంట్రా కుర్చీ? క్లీన్ చేస్తున్నావు నువ్వు, క్లీన్ చేస్తున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు.
రండి అయ్యగారు కూర్చోండి.
మనం ఏ వరుస చూశారు, నేను చూసా.
చూడలేదని చెప్పండి. సో
కుర్చీ అంటే ఏంటి? దైవం.
ఏ మీ తర్వాత మేమేలండి ఎక్కేది,
అట్ట ఎక్కుదామని చాలామంది ప్లాన్ చేసుకున్నారు. కుర్చీ అంటే అంత ఈజీ అనుకున్నావా?
ఎక్కుతాం చూస్తా ఉండండి.
అందుకే కుర్చీ లేదు 11 ఏళ్ళ నుంచి మీకు. వినరు మీరు,
ఈసారి మేమే తీసుకుంటాం, కూర్చోండి.
ఎప్పుడు తప్పుకుంటారా లాక్కుందామని చూస్తారు మీరు.
ఎక్కుతాం చూడండి.
మా తాతగారు పోతా పోతా నాకు రాసిచ్చారు ఈ కుర్చీ. అట్ట జనాలు కూడా మీకు కుర్చీ రాసియాలా, మీరు లాక్కుంటే అయితే ఏంటి?
ఏమండి నెక్స్ట్ మనకు రాసేవండి. ఏంటి వీళ్ళు పెద్ద గొప్ప అయిపోతున్నారు?
అది అయ్యే పని కాదులే కానీ సుబ్బడు,
ఏంటి చెప్పండి.
ఏంటి మరి ఇవాళ ఏంటి వార్తలు?
వార్తలా? ఇది నిన్న మీ వాళ్ళేంటో గుజరాత్లో ఏదో చేశారంట, ఏ పెద్ద గొప్ప ఏవో చెప్పేసుకున్నారు సోషల్ మీడియాలో.
ఇగో చెబితేనేమో మీకు ఎటకారంగా ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు అధికారంలో ఉండరు, అప్పుడు ఏదైనా కంపెనీలు తెచ్చారా? నిన్న గుజరాత్ పోయి మోదీ గారు 24,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఓపెనింగ్ చేసి వచ్చారు తెలుసా?
చేశారులేండి, మేము చేస్తాం.
ఇగో ఆ మాటే అనొద్దు అంటున్నా. మీరు చేసేటోళ్ళు అయితే జనం ఎందుకు దింపుతారు?
ఏంటి అప్పుడు చేయలేదు, ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు చేస్తారేమో. మా రాహుల్
హోరే బా, మీరు ఇంకా రాహుల్ మిన్సి అని నేను చెబుతుంటే కూడా రాహుల్ గాంధీ అని మీరు అనేసుకుంటుంటే నేనేం చేయను?
మీరట్టా ప్రలోభాలు పుట్టించుకోవడమేలేండి. మీరు ఆధారాలు చూపించినా కానీ మేము నమ్మం.
ఇగో ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు సుబ్బడు, నేను ఉన్నమాట చెప్పా, మీకు ఎందుకు రోసం వస్తుంది? మీ తప్పు లేకపోతే మీరు ఎందుకు రోసం వస్తుంది అది చెప్పండి నాకు.
ఏండి ఆయన మా నాయకుడండి, ఆయన రాహుల్ గాంధీ అవనండి, రాహుల్ విన్సీ అవనండి, మేము ఆయనకే సపోర్ట్ చేస్తాం. ఏంటి
ఏమండే, నిన్న గుజరాత్ వెళ్ళి 24,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఓపెన్ చేసి వచ్చారు. ఎలక్ట్రిక్ కంపెనీ ఓపెన్ చేస్తే ఆనాడు 3 ఏళ్ల కిందట ఎంత అవమానించారండి. ఇవాళ అది ఎన్ని రకాల ప్రోడక్ట్స్ డెవలప్మెంట్ చేస్తుంది, ఉత్పత్తి చేస్తుంది. ఆ మాట చెప్తే వీళ్ళేమో ఒప్పుకోరు. మీరన్నా ఒక మాట చెప్పండి. కానీ సర్లే, కానీ మా మోదీ గారు చేసిన ప్రాజెక్టుల గురించి చెప్పుకోవాలి అంటే రాస్తే పుస్తకం అయిద్ది, తీస్తే సినిమా అయిద్ది.
ఒప్పుకోలేండి మేము.
ఆ విషయం జనం మొత్తానికి తెలుసులే. కానీ నువ్వు పొగడకపోయినా మాకు పోయేది ఏం లేదులే. కానీ సుబ్బడు, నేను చెప్పేది ఏంటంటే ఎన్ఆర్సీ అని ఒక కొత్త చట్టం ఎప్పుడో తీసుకొచ్చింది తెలుసుగా నీకు అది.
ఎన్ఆర్సీయా అంటే ఏంటండి?
ఎవరు పడితే వాళ్ళు మన దేశంలో ఉండడానికి కుదరదు.
ఏది మొన్న ఏదో బెంగళూరులో పాకిస్తాన్ జెండా కలిస్తే ఓ 20 మంది ముస్లింలు వచ్చారు, అదేనా?
మరి ఇప్పుడు అంతే, మన దేశంలో మన దేశానికి ఎన్నుపోటు పడితే ఎట్ట మరి? అలాంటివి ఒప్పుకోం మేము. మాకంటూ మన దేశాన్ని గౌరవించేవాడే మన దేశంలో ఉండాలా, మన దేశం కూడా అయి ఉండాలాడు. అందుకే ఎన్ఆర్సీ తీసుకొచ్చిన మన దేశం కాని వాళ్ళని బయటికి పంపించేస్తాం.
అది కరెక్టేలే కానండి, మీరు అలా చేయడం మేము ఒప్పుకోం.
అసలు ఇక్కడ ఇంకొకటి ఉంది, మన దేశం కాని వాళ్ళని బయటికి పంపిస్తున్నాం అన్నప్పుడు మీకు ఎలాగలా?
ఏంటి మీరు పిచ్చి పిచ్చి ఆశాలు వేయొద్దు, అర్థమైందా? మీరు అడి తిప్పి ఇటు తిప్పి మా నాయకుడి మీదకి ఎందుకు వస్తారండి?
అదే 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 అదుగ్గో మీ నాయకుడి ఈ దేశం కాదని మీకు ఎట తెలిసింది?
ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? మా ఎవరన్నారండి?
నేను ఎక్కడ కాదు, ఇప్పుడు గుమ్మడికాయలు దొంగోడు అంటే భుజాలు తడుముకుంటున్నారు అన్నట్టు నేను మన దేశం కాని వాళ్ళని బయటికి పంపిస్తున్నారు ఎన్ఆర్సీ చట్టం ద్వారా అంటే నువ్వు మీ నాయకుడని ఎందుకు అనుకున్నావు?
ఎవరన్నారండి?
అసలు నాకు దీనికి సమాధానం కావాలి. ఏమంటే ఏ వర్షం దీనికి సమాధానం చెప్పాలి ఇవాళ సుబ్బడు.
ఏమండి ఎవరు సార్? ఇదిగో ఇదిగో బాబు ఎడిటర్ రాజేష్, ఈ మొక్క కట్ చేయ వద్దు, వేయొద్దు.
దీనికి ఇవాళ సుబ్బడు సమాధానం చెప్పే వరకు మన ఎపిసోడ్కి ముగింపు లేదంతే, అది గంట అయినా అరగంట అయినా.
లేదు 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 లేదు, మా ఓడు పక్కా భారతీయుడు. మేము వీళ్ళు దానికి ప్రూఫ్లు తీసుకొచ్చినా కానీ మేము ఒప్పుకోమండి, ఒప్పుకోం.
ఏమంటే పక్కా భారతీయుడు కమలాసన్ అని అంటాడు కదా, ఆ మాట అన్నోడు ఎన్ఆర్సీ తీసుకొచ్చి మన దేశం కాని వాళ్ళని బయటికి పంపిస్తామంటే భుజాలు ఎందుకు తడుముకుండవు? దానికి సమాధానం చెప్పు సుబ్బడు నువ్వు. ఇవన్నీ వదిలే కానీ చెబితే ఇవాళ ఎపిసోడ్ అయిపోయినా.
పంపించుకోండి పంపించుకోండి పంపించుకోండి. మా నాయకుడు ఇండియను, మా నాయకుడు ఇండియను, మిగిలిన వాళ్ళు పంపించుకోండి. మా నాయకుడు జోలికి వస్తే ఊరుకునేది లేదు.
మరెందుకు నొక్కి నొక్కి ఇప్పుడు నేను ఇండియన్ని అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇండియన్ని.
మా నాయకుడు జోలికి వస్తే ఊరుకునేది లేదు.
మా నాయకుడు ఇండియన్, మా నాయకుడు ఇండియన్, మా నాయకుడు ఇండియన్ ఎందుకు డప్పు కొట్టుకుంటున్నారు?
మేము ఇండియన్ కాబట్టి, మా నాయకుడు ఇండియన్ కాబట్టి.
ఇదిగో ఇందులోనే ఆన్సర్ ఉంది. ఇల్లు ఇండియన్ కాదు, కావాలని రుద్దుతున్నారు. సరే ఓకే, సరే ఓకే, కాసేపు ఇండియనా కాదా అనే విషయం జనాలకు తెలుసు, మనం కొద్దిసేపు పక్కన పెడదాం.
కాదని మీరు ఎలా చెబుతారండి?
ఎన్ఆర్సీ చట్టం తీసుకొచ్చి బంగ్లాదేశీలు అనవసరంగా మన దేశంలో చొరబడి చాలామంది ఉన్నారని చెప్పి సుమారు 20 లక్షల మంది ఉన్నట్టుగా తెలిసారు 2019లోనే కరోనా టైంలో లెక్కల్లో.
కరోనా 2019 కరోనా ఎక్కడ ఉందండి? 2019 కరోనా ముందు కదా. కరోనా ఎప్పుడు వచ్చింది? 2020. మీకు అది కూడా తెలియదు, మళ్ళీ మీరు మా బ్యానర్లు ఎత్తారు.
2020 స్టార్టింగ్లో లెక్కలు వేసారు లేవా, అది చెబుతున్నాం మేము. కరోనా టైంలో లెక్కలు వేయడం ఆపారు, లేదంటే ఇంకెంతమంది ఉన్నారో తెలియదు.
అలానా? అంటే సగమే అయింది అయితే.
అది సగమే అయింది,
సగానికే 20 లక్షల మంది ఉన్నారు.
20 లక్షల మంది బయటపడ్డారు.
అంటే 140 కోట్ల జనాభాలో 20 లక్షల మంది అంటే ఓడియమ్మ 2% మంది వాళ్ళే ఉన్నారుగా.
మరి ఇంకెంతమంది ఉంటారో లెక్కలు తేలుతున్నారు. ఎన్ఆర్సీ చట్టం తీసుకొచ్చిన దానికే, సిఏఏ తీసుకొచ్చిన దానికే, వీటిలన్నింటినీ జనాలు గుర్తించాలి. మరి మా మోదీ గారు చేసేటువంటి మంచి పనులు ఏంటో.
కరెక్టే కానండి, ఈ ఎన్ఆర్సీ అనేది అసలు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఎన్ఆర్సీ ఎక్కడ స్టార్ట్? 1951 నుంచి ఉంది ఇది.
ఏంటి
1951లో అస్సాంలో స్టార్ట్ చేశారు ఇది.
ఏంటి స్వాతంత్రం వచ్చిన
47 స్వతంత్రం వస్తే 51లో 47లో పాకిస్తాన్ ఇండియా విడిపోయిన తర్వాత, బంగ్లాదేశ్ కూడా సపరేట్ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ గొడవలు భరించలేక, వాళ్ళ అరాచకాలు తట్టుకోలేక ఇక్కడికి ఇండియాలోకి చొరబడి అక్రమంగా ఉండేవాళ్ళని అప్పటి నుంచి 51 నుంచి తరిమి కొడుతున్నారు. దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసి బలోపేతం చేసింది మా మోదీ గారు.
అవునండి, మీ మోడీ గారే చేశారు. కానీ నెక్స్ట్ నాయకుడు గెలిచేది మేమే, మా నాయకుడే.
అయితేలే అన్నీ ఏర్పాటు చేసి శుభ్రంగా మెత్తటి సోఫా సీట్ అయితే వచ్చి కూర్చుందామని మీరు అనుకుంటారు. కానీ జనాలు మిమ్మల్ని కూర్చోబెట్టాలిగా.
కూర్చోబెడతారుగా. అప్పుడు ఏంటే తెలంగాణలో ఏం జరిగింది? కేసీఆర్ గారు మొత్తం అన్నీ చేసిన తర్వాత రాజ్భవన్ అదేంటే సచివాలయం కట్టించిన తర్వాత వెళ్ళి కూర్చున్నది మేం కాదేంటి?
కేసీఆర్ సచివాలయం పెట్టిన తర్వాత వెళ్ళి కూర్చున్నారంటే కేసీఆర్ చేసినటువంటి ఆ డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ లాస్ట్లో ఏదో కొద్ది తడబడ్డారు, జనాలకు అది నచ్చలేదు, వెంటనే రేవంత్ రెడ్డిని ఎక్కించారు. మీరు ఇచ్చారుగా కొన్ని హామీలు అయ్యో, ఆ హామీలకి జనాలు పడిపోయారు, ఎక్కించారు.
అది కాదులేండి, ఈసారి ఇదిగో చూడండి, అదేదో ఏంటి వికసిత్ భారత్ 2047కి 100 సంవత్సరాలు అవుద్ది మనకు స్వాతంత్రం వచ్చి, అంతేగా?
అంతే మరి
అప్పుడు 100 సంవత్సరాల పురస్కారం సరిపోయింది మేమే.
ఏ చేశారు లావా 2047లో వికసిత భారతం చేయాలని మోదీ గారి కళ. మోదీ గారు ఎన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే వికసిత భారత్ 2047 కంటే ముందే సాధిస్తామని అంటారు.
చూడండి, అప్పటికి మేము ఎక్కుతాం.
వికసిత భారత్ని మేము రెడీ చేస్తాం, మీరు వచ్చి కూర్చుందామని ప్లాన్ చేసుకుంటున్నారా? ఇక వీళ్ళుగా మనం ఏదైనా సొంతంగా చేసింది ఉందా, జనాలను మెప్పించింది ఉందా?
మెప్పిస్తాంలే కానండి, నాకు డౌట్ అండి. ఇప్పుడు మీ వాళ్ళు ఆ Pawan kalyan ఏ స్టేట్ అండి?
ఆంధ్ర
ఆయన క్యాడర్ అండి డిప్యూటీ సీఎం ఆంధ్రాకి.
డిప్యూటీ సీఎం
మరి అలాంటి ఆయన పెద్ద పెద్ద ఆఫీసర్లకే లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళకే ఇవ్వనటువంటి ఆహ్వానం తమిళనాడు వాళ్ళు ఈయనకి ఎందుకు ఇచ్చారు?
అది అది Pawan kalyan గారి రేంజ్, అది కూటమి ప్రభుత్వం రేంజ్. Pawan kalyan గారికి చెన్నైలో ఎలాంటి ఘన స్వాగతం పలికారో చూసిన మనం.
అదే నాకు డౌట్ వచ్చింది, ఎందుకు పలికారు? కొంపతీసి దీని అనమాలు కూడా ఏదన్నా
ఆ ఉండే ఉంటుందా చెన్నైలో మన కూటమి ప్రభుత్వం ఈసారి పోటీ చేసిద్ది, Pawan kalyan గారికి ఫ్యాన్ బేసిక్ ఉంది, దాన్ని బట్టి ఓ అత్తయ్య ఆడ కూడా కూటమి ప్రభుత్వం రాజ్యం అనేది ఏంటి ఇప్పుడు మీకు నా లాసు
మాట డొల్లియద్దు, కరెక్ట్ కదా అది. అంటే ఏంటి ఇప్పుడు అంటే కొన్ని గుసగుసలు వినిపిస్తున్నాయండి, ఏంటి Pawan kalyan గారు జనసేన పార్టీ తమిళనాడులో కూడా స్టార్ట్ అవబోతుందని అంటున్నారు, నిజమేనా?
వాస్తవాలు. అక్కడ కూడా జనసేన పార్టీ, తమిళనాడులో కూడా జనసేన పార్టీని ఫామ్ చేస్తాం, అక్కడ కూడా మా అభ్యర్థులు నిలబెడతాం, ఎందుకంటే మాకు ఫాలోయింగ్ ఉంది.
అంటే అంటే ఇప్పుడు విజయ్ గారు పార్టీ పెట్టారు కదా, అక్కడ ఓటు చీలవాలనేగా మీ ప్లాన్ అయితే
అవును, విజయ్ గారి పార్టీ ఓట్లు చీలుతూ, స్టాలిన్ గారి పార్టీ ఓట్లు చీలుతూ జనసేనకు ఓట్లు పడతాయి. మా ప్రయత్నం మాది. అక్కడ కూడా సనాతన ధర్మాన్ని సాగిస్తాం అంతే మరి.
ఎట్లా సాధిస్తారండి? మమ్మల్ని రానివ్వరాయండి ఇంక మీరు.
దేశంలో సనాతన ధర్మం అనేది కనుమరుగవుతున్న టైంలో డిప్యూటీ సీఎం Pawan kalyan గారు చేస్తున్నారు, చేయని నీకు వచ్చిన లాసే ఉంది.
మమ్మల్ని ఎక్కనివ్వట్లేదండి మీరు.
మీరు ఎక్కాలంటే జనాలకు మంచి చేస్తామని చెప్పండి. జనాలు నాడి పట్టుకోండి, జనాలకు ఏం కావాలో అడగండి.
మేము 10 ఏళ్ళ నుంచి చెబుతున్నా మమ్మల్ని నమ్మట్లేదండి జనాలు, మేమేం చేస్తాం?
మీరు జనాలకు సూట్ అయ్యే చెప్పకుండా ఇంకే అబద్ధం అవసరం లేని చెబుతున్నారు.
మేమేం చేయగలుగుతాం?
ఏంది అవన్నీ కాదులేండి.
ఇగో ఇవన్నీ కాదులే కానీ Pawan kalyan గారికి ఎంత ఫాలోయింగ్ పెరిగింది. ఆయన ఎక్కి సంవత్సరం కాకముందే అగో మొన్న ఆడకపోయి ఆ కర్ణాటకలో సిద్ధారామయ్య గారితో మాట్లాడి కుంకి ఏనుగులు తీసుకొచ్చిండా.
తీసుకొచ్చాడులేండి, మంచి పని అది. కానీ మేము ఒప్పుకోమండి, ఎందుకంటే ఆయన మీ ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఎందుకు ఒప్పుకుంటాం?
హోరు బాబు, నిజాలు నిజాలు ఒప్పుకోండి, అబద్ధాలు అబద్ధాలు అని చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి ఏనుగులు తెచ్చిన మనగాడు ఎవరయ్యా అంటే Pawan kalyan.
లేదు లేదు లేదు, ఇందులో మా ప్రభుత్వం మేము మా వైపు ఎలా చెప్పుకుంటాం అంటే మేము జాలిపడి మేము ఇచ్చామని చెబుతామండి.
ఏ మీరు వినర్రా బాయా, నేను ఎన్ని చెప్పినా మీరు వినర్లే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం ఒక డిప్యూటీ సీఎం ఒప్పించి కుంకి ఏనుగులను తీసుకొచ్చిందంటే ఎంత గొప్ప విషయం చెప్పండి మీరైనా.
ఏనర్లా కానీ అది జాలిపడి ఇచ్చామంటే మేము ఎంత గొప్ప వాళ్ళని చెప్పండి.
ఎవరు వల్ల
ఏండి ఎవరు ఏ మాటకా మాట, జాలిపడే ఇచ్చాం.
జాలిపడి ఇచ్చారంట. విన్నారా మీరు? జాలిపడి ఇటు ఏంటంటే Pawan kalyan గారి విధేయత వినమ్రత నచ్చింది ఆయనకి, ఆయనకి స్నేహం కుదిరింది, ఇచ్చారు.
అయినా కానీ ఒకవేళ అలా ఇచ్చినా కానీ మేము అలా ఒప్పుకోం, ఎందుకంటే మేము చెప్పుకోం.
అసలు ఏనాడు నిజాలు ఒప్పుకున్నారులేండి వీళ్ళు ఇవాళ ఒప్పుకోవటానికి.
అవన్నీ కాదండి, మీరు ఎంత ద్రోహం చేస్తున్నారో తెలుసా స్టేట్లో? సెంటర్ల గురించి వదిలేండి, స్టేట్లో ఎంత చేస్తున్నారో తెలుసా మీరు?
మేము ద్రోహం చేస్తున్నామా?
ఎస్, ఇప్పుడు ఎన్డీఏలో మీది ఉందా, BJP ఉందిగా.
ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నాం, మోదీ గారు ద్రోహం చేస్తున్నారంటే నేనంటే సుబ్బడు మాట.
ఇదిగో నేను చెప్పింది మోడీ గారి గురించి కాదు, స్టేట్ గురించి. స్టేట్లో ఎవరో
చెప్పండి చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు, మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు మహానాడులో, కడపలో మహానాడు జరుగుతుంది ఎప్పుడు?
జరుగుతుంది.
27, 28, 29, అవునా? ఇక్కడ ఎక్కడైతే మహానాడు స్టే చేశారో దానికి ఆపోజిట్లో ఉన్న మా నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మీ జెండాలు చుడతారా?
ఇప్పుడు అందులో ఒక మంచి విషయం ఉంది సుబ్బరావు.
చెప్పండి.
ఇప్పుడు ఆయన విగ్రహం జరిగే చోట మహానాడు ప్రోగ్రాం జరుగుతుంది అనుకో, తెలుగు తమ్ముళ్ళు ఆవేశానికి గురయ్యి విగ్రహాలు ధ్వంసం చేసి లా అండ్ ఆర్డర్కి ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కరించడానికి విగ్రహానికి గుడ్లు కట్టారు. తప్పేముంది అందులో? రేపు పరిస్థితి లా అండ్ ఆర్డర్ చేయి దాటిపోకూడదు కదా.
ఇది ఆలోచించవచ్చు, కాదు మేము దాన్ని అలా తీసుకోం, వేరేలా తీసుకుంటాం.
అదిగో ఏ మంచిని మంచిలాగా తీసుకోరు, మీతో వచ్చిన సావు ఎదురా బాబా.
మేము వేరేలా తీసుకుంటాం.
నేను చెప్పేది ఏంటంటే మహానాడు ప్రోగ్రాం జరుగుతుంది కడప జిల్లాలో, తెలుగు తమ్ముళ్ళు ఆవేశాన్ని లోన్ అవ్వకూడదు. అదే ఆయన చేసింది.
ఏంటి కొంపతీసి మీరు కూడా వెళ్ళొచ్చారా? జుట్టుకు మళ్ళీ రంగేశారు.
ఏదో మరి ఆహ్వానం ఉంటుంది, ఆహ్వానం మేరకు పోయేస్తున్నా. కానీ ఇప్పుడు
ఏంటి మీ సెకండ్ సెటప్ తడికల సత్యవతి కూడా వచ్చిందా?
అబ్బా ఇప్పుడు ఎందురా గుర్తు చేస్తావు, జరిగింది జరిగి కానీ
ఏంటండి మరి రిటైర్ అయినా గిటార్ రాకపోతే ఎట్టాకుంటుంది మరి?
సర్లేరా, కానీ ఇక పెద్దోళ్ళు అన్నాక ఇవన్నీ సహజంలే. కానీ ఇప్పుడు నేను అనేది ఏంటంటే మహానాడు ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరుగుతుంది.
జరుగుతుంది, అది మాకు నచ్చట్లేదు.
తెలుగు తమ్ముళ్ళందరూ సంతోషంగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తుంటే మీకు మాత్రం నచ్చట్లేదు రా బాబా.
నచ్చట్లేదు. ఎందుకు నచ్చాలి? మేము అధికారులు ఉన్నామా? కనీసం మాకు అపోజిషన్ అన్న ఇచ్చారా ఏండి?
నేనేం చేయను?
కనీసం మీరు 18 సీట్లు ఇవ్వలేకపోయారు. ఎందుకంటే మా జగన్ మామయ్య ఏమని ఏం చేశాడండి మీకు?
అపోజిషన్ కోసం బతిలాడుకోవడం ఏంట్రా నాయన?
కనీసం అపోజిషన్ ఇస్తేనే మా అన్న అసెంబ్లీకి వస్తా అన్నాడండి.
అపోజిషన్ అసెంబ్లీలో పోయి కూర్చోవాలి.
అది
అపోజిషన్ ఎట్టిస్తారు మీకు 11 సీట్లు వస్తే?
ఇదిగోండి 11 11 11 అనొద్దు. ఏంటి సోషల్ మీడియాలో కూడా అదే 11 ఏంటండి మీరు?
అరే చెప్పడం మర్చిపోయా, 11 అని ఒక సినిమా కూడా వచ్చింది.
ఏండి మీరు ఇదిగో కావాలనే చేస్తున్నారు. ఏంటండి మొహం దాచుకుంటారేంటి? నేను మిమ్మల్ని అడుగుతుండే, ఇదిగో ఎవరు మా అన్నను మరీ బాగా ట్రోలింగ్ చేస్తున్నారండి, అది కరెక్ట్ కాదు. ఏ 11 సీట్లు ఉంటే తప్ప
సోషల్ మీడియాలో ట్రోలింగ్ అంటే ఆపండి దయచేసి.
కరెక్ట్ కాదండి. మా అన్న బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఏంటది? ఏ మేమేమన్నా అన్నావా మిమ్మల్ని అధికారంలో ఉన్నప్పుడు? ఒక్క మాట అన్నావా? ఒక్క మాట, ఒక చిన్న మాట కూడా తోలలేదు మా అన్న.
అలా ఆవేదన కూడా వినండి వ్యూవర్సు.
చెప్పండి, మా అన్న ఒక్క మాట అన్నా తూలేడా? ఎంత పద్ధతిగా చూసుకున్నాడండి మిమ్మల్ని అపోజిషన్లో.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది నువ్వు వాడు చెబితే. మీరు ఏమన్నారు, ఏం చేశారు, ప్రజానీకం మొత్తం చూశారులే కానీ సుబ్బడు,
అదేటండి? ఏం చేసేవాడిని? ఏం చేసింది చెప్పండి, ఏం చేసి
జనాలకి తెలుసు మంచి ఏదో చెడేదో. మీరు ఎన్ని మాట్లాడారు, మీ తరపున నాయకులు ఎన్ని మాట్లాడారు, మీ కార్యకర్తలు ఎన్ని తిట్టారు, పెద్ద చిన్న మంచి మర్యాద మానవత్వం లేకుండా ఎన్ని రకాలుగా అవమానించారో జనాలు అంతా చూశారు. ఇప్పుడు ఆ జరిగిపోయినటువంటి ఆ దారుణాలు ఇప్పుడు ఎందుకు గుర్తు చేసుకోవటం? పోయిన అమావాస్య పోయి పౌర్ణమి వచ్చింది. చంద్రన్న పరిపాలనలో బాగా సాగుతున్నాయి ఏపీ జనం.
ఏంటి అమావాస్య? మా జగన్ అన్న నువ్వు అమావాస్య అంటావేంటి? నేను ఎంత మాత్రం నీ దగ్గర పనిచేస్తే నేను ఒక జగన్ అభిమాని దగ్గర నువ్వు జగన్ అమావాస్య అంటావా?
చచ్చ చచ్చ
ఏ పక్కన నల్లగొన్నాడు ఆయన నీకు?
అట్నని నేను అంటలేదు.
మా అన్న మగుటోలైన మహారాజు, సుక్కల్లో చంద్రుడు, ఎప్పుడు ఎలుగుతానే ఉంటాడు. ఈ ఆఖరికి శవాల దగ్గరికి వెళ్ళినా నవ్వుతాడండి. అంత మంచి మనసున్న మహారాజు మా అన్న.
ఓరు అదే తప్పు అంటున్నారా బాబా జనాలు.
ఎందుకు తప్ప అంటారండి?
ఇగో మొన్న ఆయన ఆ పాపం దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ అండి, ఆయన ఇంటికి పోయి నవ్వుతుండని ఎన్ని రకాల వీడియోలు చేశారండి.
చేస్తారండి, మీరు కావాలని చేస్తారు. మా అన్నని ట్రోల్ చేస్తారు, ఎందుకు చేస్తారు?
మురళీ నాయక్ గారు పాపం ఆయన ప్రాణాలు దేశం కోసం అర్పించారండి. వాళ్ళ అమ్మా నాన్న దుఃఖంలో మునిగిపోయి అన్ని బాధలు పడతా ఉంటే ఆడకు పోయి నవ్వుతుంటే వెనక వీళ్ళ కార్యకర్తలండి, నువ్వు కూడా ఉన్నావు సుబ్బడు అందులో, వీళ్ళ కార్యకర్తలండి సీఎం సీఎం అని అరుతున్నారండి.
ఉన్నా కానీ నేను చెప్పను.
అక్కడ
అరుతామండి. నెక్స్ట్ మా అన్న సీఎం. మరి
ఏం అరవాలండి ఆడ? జై హింద్, జై భారత్, జై జవాన్ అని అరవాల్సింది పోయి, అంతకు ముందు రోజు Pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అట్టే జరిగిందండి ఆ రోజు వాళ్ళ పరామర్శ. వాళ్ళని దుఃఖంలో మునిగిపోయి ఉన్న వాళ్ళని ఎలా పరామర్శించాలండి? ఆ విషయం
మేము పరామర్శించామండి, డబ్బులు ఇచ్చాము. 25 లక్షలు ప్రకటించాడు మా అన్న.
ప్రకటించారండి. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు 1 కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. అదేమైపోయిందో తెలియదండి, ఇచ్చారో లేదో కూడా తెలియదు, వెనకే తెలియాలి, మనమేం చెబుతున్నాండి.
ఏండి ఇచ్చారండి, కాకపోతే అవి మా అన్న మా అనుకున్న వాళ్ళకి ఇచ్చారు, అందరికి ఇస్తారేటే? మీకు ఎందుకు ఇస్తాం?
ఇక అవి రావులేండి.
ఏంటి మీరు టాపిక్ డైవర్ట్ చేయొద్దు. అయినా మీరు ఏమోలేండి, మీరు వద్దు, మీరు ఏడకో మహానాడుకి తడికల సత్యవతి ఫోన్ చేసింది కదా, వెళ్ళండి, నేను వ్యూవర్స్తో మాట్లాడాలి, పని ఉంది.
ఇప్పుడు ఎందుకులే కానీ. అండ్ వ్యూవర్స్, ఇప్పుడు ఎన్ఆర్సీ గురించి కానీ, మహానాడు ప్రోగ్రాం గురించి కానీ, మొన్న మురళీనాయక్ గారు చనిపోతే అక్కడికి వెళ్ళి చేసినటువంటి విషయాల గురించి కానీ, మన స్టేట్ కానీ సెంట్రల్ కానీ మీకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉంటే వీడియోలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నమ్మద్దు, నమ్మద్దు,
సుబ్బడు చెప్పేమా, నేను వెళ్ళిపోయాక సుబ్బడు మీకు ఏయో చెబుతున్నా, అవి అస్సలు నమ్మద్దు. ఓకేనా? ఉంటానండి వ్యూవర్స్, thanks.
ఏ నమ్మద్దు. ఇదిగో వ్యూవర్స్, ఏంటండి మీరు అబద్ధాలు, మీరు అబద్ధాలు కాదు
చెబుతున్నావా అబద్ధాలు చెబుతున్నావా? రోజు నువ్వు చెప్పేది వ్యూవర్స్ అబద్ధాలేగా, ఇవాళ కూడా అబద్ధాలు చెబుతున్నానండి.
ఏండి, అబద్ధాలు కాదు. ఎలాంటి మీరు తడికల సత్యవతి పిలుస్తుంది మిమ్మల్ని.
ఇగో వ్యూవర్స్, సుబ్బడు ఏం చెప్పినా అబద్ధాలే, మీరు మాత్రం నమ్మద్దు.
ఏండి ఇదిగో అవన్నీ కాదు, నేను చెప్తాను వెళ్ళిపోయింది. వ్యూవర్స్, ఆ ముసలోడు చెప్పే నమ్మొద్దు. ఏ మోడీ గారు బాగానే చేశారు కాదంటలేదు, కానీ మాకు అవకాశం ఇస్తేనేగా మా నాయకుడు రోల్ విన్స్, అదే సారీ రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇస్తేనే కదా మనం ఏం చేసామని తెలిసేది, ఏం చేయగలడని తెలిసేది. కాబట్టి ఏమనుకోకుండా ఒక్కసారికి మా అన్నకి ఇచ్చేయండి, మా నాయకుడికి ఇచ్చేయండి. ఎంతకంటే మంచి చేసి చూపిస్తాం ఏటే, ఓకేనా? అది మరి బాయ్, ఉంటాను, మీ సుబ్బడం అది.